తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు డబ్బులు రాని రైతు సోదరులు వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఒక పెద్ద శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులు మీ అందరి ఖాతాల్లో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే మీ ఖాతాల్లో డబ్బులు పడ్డాయి. అలానే మీ అందరికైతే ఖాతా నుంచి మెసేజ్ కూడా రావడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ ఇంకో అప్డేట్ కూడా ఏంటిదంటే, అమౌంట్ పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి ఖాతాలో అయితే మెసేజ్ అయితే వచ్చాయన్నమాట. చెక్ చేసుకోండి. చాలామంది ఏమంటున్నారంటే, అన్న డబ్బులు పడ్డాయి, కొంత మెసేజ్ రావట్లేదు, ఒకసారి చెక్ చేసుకో అని చెప్పండి అన్న అని చెప్పి చాలా వరకు కూడా కొంతమంది కామెంట్లు పెట్టారు. మీకు అమౌంట్ కనుక మీ ఖాతాలో పడాలంటే తప్పకుండా మీది సాగు చేసే భూమి అయి ఉండాలన్నమాట. ఇక్కడ సాగు చేసే భూములకు మాత్రమే మనకైతే డబ్బులు అయితే అందజేస్తున్నారు. మీరు అదొకటి గమనించుకోండి. మీ భూములు కనుక సాగు చేసి ఉన్నట్లయితే తప్పకుండా మీకు అమౌంట్ అయితే పడతాయి అన్నమాట. ఓకేనా? ఇంకా Rythu Bharosa విషయంలో ఇంకొక అప్డేట్ ఏంటంటే, అమౌంట్ అనేది మనకి ఇక్కడ మొన్న ఏదైతే మనకి అమౌంట్ ఉందో మార్చి ముప్పై ఒకటిలోనే పూర్తి అవ్వాలి. కానీ అది కాస్త ఆలస్యం అయ్యి ఇప్పుడు మళ్ళీ మనకైతే విడుదల చేయడం అయితే జరిగిందనమాట ప్రభుత్వం. దానిపైన ప్రభుత్వం స్పందిస్తూ ఈరోజు, రేపు, ఎల్లుండి మనకైతే మొత్తం ఈ ఏప్రిల్ నెలలో మొత్తం Rythu Bharosa డబ్బులు అయితే పూర్తి చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. ఈ ఏప్రిల్లో మొత్తం డబ్బులు అయితే మనకి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు లోపు మొత్తం డబ్బులు అయితే పూర్తి చేస్తుంది. మీకు మీ ఖాతాల్లో డబ్బులు అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిదిలోగా మొత్తం డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఓకే గాయస్, ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.